Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో వెళ్తున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Kia Sonet HTK variant, 2019 manufacture, 20 registration vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 83,000 తిరిగిందండి. 83,000. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అవైలబుల్ ఉంది. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. వెహికల్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. నేను అవి కూడా వీడియోలో చూపిస్తాను. ఆ స్క్రాచెస్ తప్పనిచ్చి వెహికల్ ఎటువంటి ప్రాబ్లం అయితే లేవు. టైర్స్ చూసుకున్నట్లయితే 80 to 90% tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తున్నానో చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి, ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. టోటల్ కంపెనీ నుంచి వచ్చిన స్కిడ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. చూడొచ్చు మీరు, కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు ఇంజన్లో అయితే. ఇంజన్ అయితే చాలా నీట్గా అవుతుందండి బండిది. ఇంజన్ అయితే చాలా నీట్గా ఉంది. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటిది ఏం కాలేవండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి వెహికల్కి. చూసుకోవచ్చు, సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది వెహికల్కి. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఒరిజినల్ వెహికల్ అండి, non accidental vehicle, original vehicle. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది వెహికల్ బానెట్ మీద అయితే ఇక్కడ చిన్న డెంట్ అయితే తీసినారండి. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి వెహికల్ బానెట్ మీద, చూడొచ్చు. ఇక్కడ చిన్న డెంట్ అయితే తీసినారు వెహికల్కి. సో చూడొచ్చు, హెడ్ లైట్స్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉన్నాయి. HTK variant అండి. సైడ్లు కూడా చూసుకున్నట్లయితే చాలా నీట్గా అయితే ఉంది. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. చాలా నీట్గా అయితే ఉన్నాయి అలాయ్ వీల్స్ కూడా. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 70 to 80% tyre condition అయితే ఉందండి, చూడొచ్చు. 70 to 80% tyre condition ఉంది. వెహికల్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు డోర్ల మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అవి దగ్గర నుంచి చూస్తే కనపడతాయి, దూరం నుంచి చూస్తే కనపడవు స్క్రాచెస్. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి వెహికల్కి. పవర్ స్టీరింగ్, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అన్నీ అయితే ఉంటాయి వెహికల్కి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి.
రీడింగ్ చూసుకున్నది 83,000 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. 83,000, diesel engine variant, showroom track అవుతుంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుందండి. అది తీసేసి వాళ్ళు హ్యాండ్రెడ్ సిస్టమ్ అయితే వేయడం అయితే జరిగింది. దీనికి గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. 6 స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుంది. మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ అవన్నీ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి వెహికల్కి. చూడొచ్చు. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ తగ్గట్టు కూడా డాష్ బోర్డ్ కూడా లెదర్గా వాళ్ళు చేపించడం అయితే కస్టమైజ్ అయితే చేయించుకున్నారు వెహికల్కి. సో చూడొచ్చండి. ఫ్రంట్ గ్లాస్ మీద చిన్న క్రాక్ అయితే ఉందండి. చూడొచ్చు, ఇక్కడ ఫ్రంట్ గ్లాస్ మీద మాత్రం చిన్న క్రాక్ అయితే ఉంది. లెదర్ సీట్ కవర్స్, సీట్ కవర్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి. లోపల ఎటువంటి డ్యామేజ్ లేదు. లోపల వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. చూసుకోవచ్చండి. లోపల బ్యాక్ సైడ్ డోర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. యాజ్ it customer కండిషన్లో వెహికల్ అయితే చూపిస్తున్నాను అండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చాలా నీట్గా అయితే ఉంది బ్యాక్ సైడ్ ఎంట్రీలు కూడా. యాజ్ it is మీ కస్టమర్ కండిషన్లో వెహికల్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. రేర్ ఏసీ అనేది అవైలబుల్గా ఉంటుంది వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు 70 to 80% back side tyres కూడా ఉన్నాయండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క స్టాండింగ్, బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు అండి. చాలా నీట్గా అయితే ఉందండి వెహికల్. చూడొచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కంపెనీ పంచింగ్ సహా అదే విధంగా అయితే ఉంది. డిక్కీ స్పేస్ అయితే చాలా కంఫర్ట్గా అయితే వస్తుందండి వెహికల్కి. స్టెప్నీ టైర్ చూసుకున్నా కానీ స్టెప్నీ టైర్ కూడా 80 to 90% stepney tyre అయితే ఉందండి వెహికల్కి. చూసుకోవచ్చు. వెహికల్ యొక్క టోటల్ స్టాండింగ్ చూడొచ్చండి. వెహికల్ యొక్క టోటల్ స్టాండింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఇక్కడ బ్యాక్ సైడ్ డోర్ మీద స్క్రాచెస్ అయితే ఉన్నాయి. HTK. Okay friends, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. 2019 మ్యానుఫ్యాక్చర్, 20 registration, Kia Sonet HTK variant, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 83,000 అయితే తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అవైలబుల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle అండి. టైర్స్ చూసుకున్నట్లయితే 70 to 80% tyre condition అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. అది తీసేసి వాళ్ళు ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం అయితే జరిగిందండి. Vehicle original vehicle, non accidental vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది వెహికల్. లోపల లెదర్ సీట్స్, లెదర్ ఇంటీరియర్ మొత్తం నీట్గా వాళ్ళు కస్టమైజ్ నీట్గా వాళ్ళు అయితే చేపించడం అయితే జరిగిందండి వెహికల్కి. వెహికల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 9,75,000 రూపాయలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 9,75,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.